జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే బంగారం గురించి మాట్లాడుకుందాం. పెరిగిపోయిన బంగారం ధరలు అయినా కూడా లెక్క చేయని ఆడవాళ్ళు అని చెప్తున్నారు మగవాళ్ళు. కానీ పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది, పెళ్ళిళ్ళు వచ్చినాయి, మరి కొనుక్కోవాలి, ఆర్భాటాలుగా చూసుకోవాలి, చేయాలి అంటే మరి ఎలా చెప్పండి. కానీ దొంగలు కూడా దానికి తగ్గట్టుగా దారుణంగా బోల్డ్ దారులు ఎతికేస్తున్నారు. నిన్న ఒక వీడియోలో చూశానండి, ఒక లేడీ వాకింగ్ చేస్తుంది, పక్కన హస్బెండ్ ఉన్నాడు. సేమ్ దొంగ కూడా షూ వేసుకుని ట్రాక్ ప్యాంట్ వేసుకుని వాకింగ్ చేస్తున్నట్టే వచ్చి ఆవిడ మెడలో చేపెట్టి లాక్కోపోయాడు. కానీ ఆవిడ మెడలో ఏం వేసుకురాకుండా వాకింగ్ వచ్చిందనమాట. వాడికి ఏం దొరకల. కానీ వాడిని పట్టుకోవడానికి అక్కడ వాకింగ్లో ఉన్న వాళ్ళందరూ ప్రయత్నాలు చేస్తే వాడు దొరకలేదు. అప్పుడు దాన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, వాకింగ్కి వెళ్ళినప్పుడు గొలుసులు గాజులు ఇవన్నీ వేసుకోకుండా డ్రెస్ వేసుకుని సింపుల్గా వెళ్ళిపోండి. లేదంటే వాడు రోడ్డు మీద పడేసి లాగుతుంటుంటే ఎన్ని ఇబ్బందులు పడాలి చెప్పండి. కావల్లో కూడా పాపం ఇలా బయటికి వెళ్ళి వచ్చే లోపల దొంగలు వచ్చి మొత్తం లాక్కుని వెళ్ళిపోయారు. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, తలుపు వేసిన రెండు నిమిషాల్లో దొంగలు ఆ ఇల్లుని గుల్ల చేసేస్తున్నారు. వాళ్ళకి ఎంత ప్రీ ప్లానెడ్గా చేసుకుంటున్నారో చూసారా దొంగతనం. అది అయిపోయింది. కర్నూలు జిల్లాలో ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారి ఇంట్లో దొంగలు అని చెప్పి రాశారు పేపర్లో. వాళ్ళు కర్నూలుకి వెళ్ళారట, ఆయన అనంతపురం మరి కర్నూలు జిల్లా పక్కన ఏదో ఊరు మరి మొత్తానికి. ఎస్ఐ గారి ఇంట్లో కూడా పదహారు సవర్లు ఎంతో చెప్తున్నారు, మరి మనకి శాంతం చెప్పరు కదా, బంగారం పోయింది. పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ఇంట్లో కూడా దొంగలు పడ్డారు అంటే ఆలోచించండి, వాళ్ళంతా రాటు తెలిపారు. మంది కూడా గుంటూరులో ఏటిగ్రహారం అనే ఏరియాలో హౌస్ ఉందండి. దాంట్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అద్దుకున్నారు. ఇది నైన్ ఇయర్స్ క్రితం జరిగింది. ఉంటే పొద్దునే నేను పేపర్ చదువుతుంటే దాంట్లో హెడ్లైన్స్ వచ్చినాయి అనమాట. పేపర్లో ఏం రాశారంటే పోలీసోడి ఇంట్లో దొంగ అని రాశాడు. ఇదేంట్రా భలే ఇంట్రెస్టింగ్గా ఉంది, పోలీసోడి ఇంట్లో దొంగ ఉండటం ఏంటి అని చెప్పి చదవడం మొదలుపెట్టి లాస్ట్కి చూసేసరికి అడ్రస్సు మన అడ్రస్ ఉంది, బలానా ఏటిగ్రహారం, బలానా లైను, బలానా ఇది, బలానా పేరు, మొత్తం ఓనర్ బలానా ఆయన, అది ఇది అని చెప్పి ఉంది. ఇదేంటి మన ఇంట్లో ఉన్న పోలీస్ ఆయన ఇంట్లో దొంగలు పట్టడం ఏంటి, పోలీస్ ఆయన ఇంట్లో దొంగలు పడితే పైగా నిద్రపోతున్న పోలీస్ ఆయన అని రాశాడు అని చెప్పి చూసి చదివి వాళ్ళ ఇంటికి వెళ్ళాం తీరా పలకరించడానికి. ఆయన ఎండాకాలం సమ్మర్ ఇదే, శుభ్రంగా వరండాలో కొడుకు ఆయన భార్య నిద్రపోతున్నారు. మదర్ ఇంట్లో కూలర్ వేసుకుని ఆవిడ ఒక బెడ్రూమ్లో నిద్రపోతున్నారు. అది త్రిబుల్ బెడ్రూమ్, చాలా పెద్ద హౌస్.
తీరా వాళ్ళ మదరు నిద్రలో మంచినీళ్ళు కావాలని కొడుకు వచ్చాడు అనుకుని అడిగితే ఆ దొంగే వాటర్ ఇచ్చేట ఆవిడికి. మొత్తం ఇల్లంతా సర్దుకుని ఏసీ ఏదైతే విండో ఏసీ ఉందో ఆ ఏసీని పీకేసి దాని ద్వారా ఆ దొంగలు లోపలికి వచ్చారు. మొత్తం ఏమీ మిగలకుండా అన్నీ సర్దేసుకున్నారు. దొంగ ఆఖరికి మంచినీళ్ళు కూడా ఆ ముసలావిడికి ఇచ్చి వెళ్ళాడు. ఒరే పొద్దున వచ్చావు కదరా నువ్వు అర్ధరాత్రి నేను వాటర్ అడిగితే నేను ఇవ్వలేదమ్మా నీకని చెప్పాడు ఆయన. ఈవిడ ఆ గదిలోకి వస్తే కొడుకే వచ్చాడు ఏదో చూసుకుంటున్నాడులే అనుకుంది. ముసలావిడ గదిలో కూడా పడుకుంటుంది కదా అని బంగారం గింగారం అంతా ఆవిడ గదిలో పెట్టారు. కొడుకే సర్దుకుంటున్నాడులే అని చెప్పి ఆవిడ ఊరుకుంది. వాటర్ అడిగితే ఇచ్చాడు, తాగింది, పడుకుంది. చూసారా, పెద్దవాడు కదా, మనం వరండాలో పడుకుంటున్నాం, ఆవిడ గదిలో అయితే ఆవిడ చూసుకుంటూ ఉంటుంది ఎవడన్నా వస్తే అనుకున్నారు. తీరా చూస్తే ఆవిడే కొడుకే సర్దుకుంటున్నాడులే మనకెందుకని ఆవిడ పడుకుంది. వాటర్ కావాలరా నాయన అంటే వాడే దొంగ గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చాడు, తాగింది, అయిపోయింది. సమ్మర్ వచ్చిందంటే చాలండి, లక్ష రూపాయలకి పెరిగిపోయింది బంగారం అంటే మన అమ్మాయిలకి చేయించలేకపోయామే, మనం దాచుకోలేకపోయామే అనే కంటే ఉన్న బంగారాన్ని జాగ్రత్త పెట్టుకోవడం నేర్చుకోండి. ప్రతి ఇంట్లోనూ సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకోండి. ప్రతి డోర్కి సీసీ కెమెరా పెట్టుకోండి. మీ ఇంటి ముందు ఎవరు అలికిడైనా మన ఫోన్లోకి వెంటనే మెసేజ్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోండి. పని వాళ్ళ మీద ఇల్లు వదిలేసి వెళ్ళినా కూడా మీరు సీసీ కెమెరాలు మీ అందుబాటులో పెట్టుకుని అన్నీ చూసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. అన్ని సొమ్ములు లాకర్లో పెట్టుకోండి. అర్థమైందా? దాని తర్వాత ఇదే దొంగలు ఎస్ఐ గారి ఇంట్లో పడ్డారు, కావల్లో పడ్డారు, అన్నీ ఎత్తుకుపోయారు. పాపం లబోదీపం అని ఏడుపు. అంత బంగారం మళ్ళీ పద్నాలుగు ఇరవై సవర్ల బంగారం చేయించుకోవాలంటే అసలు ఎక్కడ అవుతుంది నలభై సవర్ల బంగారం? ఒకవేళ మన బంగారం దొరుకుతుంది, దొరికిన తర్వాత మనకి ఇస్తారు అనుకోవడం కూడా అత్యాసే అవుతుంది మంది. ఓ దానికి తగ బోల్డు తతంగం, దానికి బిల్లులు ఉన్నాయా? బిల్లులు ఉంటే ఆ బిల్లులు తీసుకురండి, అది మీరే అని ఎలా నిరూపించుకుంటారు, మీదే అని ఎలా చెప్తారు మీరు అని బోల్డు అడుగుతూ ఉంటారు. అందుకని అసలు అక్కడ దాకా పోకుండా ఉంటే నయం. కిందటిసారి చెప్పాను కదండి, మా సిస్టర్ వాళ్ళ పిన్నత్త గారి బంగారం కూడా ఒక దొంగ లేడీ ఎలా కాజేసింది, ఎలా పేరెంటానికి పిలిచి బంగారం మొత్తం డెబ్బై ఎనభై సవర్ల బంగారం తీసేసుకుంది అని చెప్పానా. దొంగ దొరికింది, పోలీసులు రాజమండ్రిలో పట్టుకున్నారు. మా సిస్టర్ని, మా సిస్టర్ గారి వాళ్ళ అత్తగారిని, మామగారిని అందరినీ పిలిపించారు, దొంగను చూపించారు. మంచి అందగత్తె, ఏడు ఆరు అడుగుల మనిషి, ఓ హోందాగా అసలు పెద్ద ఆఫీసర్ భార్యలాగా ఉంది, ఇది దొంగ ఏంటి అనుకున్నారు అందరూ. అలాగే మొత్తం ఇరవై ఇరవై గాజులు చేతికి ఫంక్షన్కి వెళ్ళి రావడం చూసి ఆవిడ్ని పేరెంటానికి రామ్మా కొంచెం తాంబూలం ఇస్తాను అనగానే లోపలికి వెళ్తే ఏదో పూర్ణం బూరు పెట్టింది, తింది, ఈవిడ పడిపోయింది. స్పృహ తప్పి అరవై ఏళ్ళ ఆవిడ, సిక్స్టీ ఫైవ్ పైనే ఉన్నాయి, డెబ్ సెవెంటీ సెవెంటీ పడిపోయారు ఆవిడ. శుభ్రంగా మొత్తం బంగారం దోచుకుని వెళ్ళిపోయింది. డెబ్బై ఎనభై సవర్ల బంగారం దొరకల. పోలీసులను అడిగితే హుండీలో వేసేది అంటమ్మా, మేమేం ఇవ్వలేమని చెప్పేశారు. దాని తర్వాత ఒక పదిహేను ఏళ్ల క్రితం మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ సాయంత్రం ఆరింటి దగ్గర నుంచి ఏడున్నర లోపల దొంగలు పడి మొత్తం తీసేశారు. అప్పుడు కూడా అరవై డెబ్బై సవర్ల బంగారం పోయింది. వీళ్ళందరికీ లాకర్లో పెట్టుకోవాలనిపించలేదా అంటే చెప్తున్నాం అదే కదా, మనకు ఉంటుంది, కానీ ఆ పోయే టైం వస్తే అలా పోతూ ఉంటాయి. అందుకని దాని తర్వాత నుంచి మా చెల్లెలు బంగారం కొనుక్కోవడమే మానేసింది. ఎవరన్నా కొని పెడతామే, అది వేసుకో ఇది వేసుకో అంటే దానికి విరక్తి కూడా వచ్చింది. రికవరీ చూపించలేదు, అత్తగారి సొమ్ముకి రికవరీ లేదు, వీళ్ళ ఇంట్లో పోయిన బంగారానికి రికవరీ లేదు. అన్ని పేపర్లు ఇచ్చాం, కోర్టుకేసాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఉన్నాయి. ఆరింటి దగ్గర నుంచి సాయంత్రం ఏడున్నర లోపల ఇల్లు మొత్తం దోచేసి విధ్వంసం సృష్టించారు. కానీ దొంగల పోలీసుల దగ్గర నుంచి ఎలాంటి ఇది రాలేదు. చూసారా, కొనుక్కోవాలంటే కొనుక్కోగలమా అంత? పసిపిల్లాడి గాజులు, మురుగులు, వాచీలు అన్నీ పోయినాయి. సిల్వర్ అయితే ఇంట్లో విసిరేసి వెళ్ళిపోయాడు. సిల్వర్ ఒక్కటి ముట్టుకోలేదు వాడు, ఏ సిల్వర్ తీసుకోలేదు. ఏం ఉపయోగం చెప్పండి? ఒక ఇంట్లోనే ఆరేడు ఆరేడేళ్లలో ఇంత బంగారం పోవడం అంటే ఎంత ఇది చెప్పండి. ఈ రోజుకి ఏదన్నా కొనుక్కోమన్నా వేసుకోమన్నా పెద్ద ఇంట్రెస్ట్ చూపించదు దేని మీద. అంత విరక్తి వచ్చేసింది మనిషికి. ఎందుకు మనం ఉంచుకున్నా ఎవడొకడు వచ్చి తలకాయ పగలగొడతాడు, తీసుకుపోతాడు, వాళ్ళు కొనుక్కోకుండా ఉంటే ఏ గోలా లేదు కదా అంటారు. లేకపోయినా కొడతాడు, ఎందుకు ఉంచుకోలేదు మీరు ఇంట్లో అని. అవునా కదా చెప్పండి. అందుకని చాలా జనాలు మెలకువతో ఉండి మాలాగా కాకుండా లాకర్లలో పెట్టుకోండి చక్కగా. ఫంక్షన్లు వచ్చినా కూడా ఆర్భాటాలకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదని చెప్తానండి నేనైతే. ఏదో ఒక నల్లపూసలు వేసుకోండి, ఒక చిన్న నెక్లెస్ పెట్టుకోండి, వెళ్ళిపోండి. వాళ్ళెవరో ఫంక్షన్ కోసం పాపం వాళ్ళ పిన్నత్త గారు కూడా అన్ని బంగారాలన్నీ లాకర్ నుంచి తెచ్చుకుని ఇంట్లో అట్టి పెట్టుకుని వేసుకుంటూ చూసి ఆవిడ పిలిచి పూర్ణం బురిచ్చింది, తింది. ఆవిడ స్పృహ తప్పిపోయి రెండు రోజులకు స్పృహ వచ్చింది. అందుకని దొంగలు ఎంత దారుణంగా ఉన్నారంటే, వైఫ్ అండ్ హస్బెండ్ బండి మీద వెళ్తున్నా సరేనండి, వాళ్ళు వెనక నుంచి వచ్చి అడ్రస్ అని చెప్పి అడిగి బా ఈయన అడ్రస్ చెప్పే లోపల వెనక నుంచి భార్యకి వెనక నుంచి మెడలో నాంతాడు నల్లపుసలు లాగేస్తున్నాడు ఎవరో. అంత భయానకమైన పరిస్థితులు వచ్చినాయి. ఒక గ్రామ్ బంగారం పోయినా మనం కొనుక్కోలేం. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటికి తాళాలు వేసేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండండి. ఎవరినైనా పడుకోబెట్టండి ఇంట్లో, మీకు కా కాపలాగా మీకు నమ్మకస్తుల్ని, లేదంటే చక్కగా లాకర్లో పెట్టేసుకుని వెళ్ళిపోండి. మొన్న కర్ణాటకలో కూడా అండి, ఒకళ్ళు ఇద్దరు మగవాళ్ళు బ్యాంకులో బంగారం కా లోన్ పెట్టుకుంటాం, లోన్ కావాలి అంటే మేము ఇవ్వము అన్నట్ట బ్యాంకు వాళ్ళు. అప్పుడు వాళ్ళ కోపం వచ్చి చాలా బాధ కలిగిందిట. మనం లోన్ అడిగితే ఇవ్వము, ఊర్లో అందరికీ లోన్లు ఇస్తారు, ఎగ్గొట్టే వాళ్ళందరికీ, మనం ఏం చేసాం తప్పని లాకర్లో ఉన్న బంగారం అంతా ఎత్తుకుపోయారటండి వాళ్ళు.
తొమ్మిది నెలల తర్వాత పద్నాలుగు నెలల తర్వాత మొత్తానికి వాళ్ళని పట్టుకుంటే ఏ వస్తువులు వాళ్ళు కరిగించలేదు, ఏ వస్తువులు అమ్మలేదు, ఏ వస్తువులు పాడు చేయలేదండి. ఏదైతే లాకర్లోంచి తీసుకుపోయారో మొత్తం బంగారం అలాగే యాస్టీస్గా దొరికింది. టీవీలో చూపించారు, అందరూ చూసుంటారు మీరు. ఇదేంట్రా ఇంత బంగారం ఏం చేయకుండా ఎందుకున్నారని పోలీసులు అడిగితే, మేము వాళ్ళని పనిష్మెంట్ ఇవ్వాలని కొట్టేశాం కానీ లేకపోతే మాకేమో అవసరం అండి, లోన్ కన్నా చెప్పొస్తే వాళ్ళు బంగారం వాళ్ళు మాకు లోన్ ఇవ్వనని చెప్పారు, అందుకని బాధ కలిగి పని చేసామని చెప్తున్నారు. అర్థమైందా? దొంగలు చాలా దారుణంగా ఉన్నారు. సమ్మర్ హాలిడేస్ తిరుపతి వెళ్తున్నాము, లేకపోతే షిరిడీ వెళ్తున్నాము, పెళ్ళిళ్ళకి వెళ్తున్నాము, ఊర్లు వెళ్తామని అందరికీ తెలుసు. అందుకని వెళ్ళేటప్పుడు మీ బ్యాగుల్లో మీరు వేసుకుని దాన్ని సేఫ్గా ఉన్న చోట పెట్టేసుకుని వెళ్ళండి, లేదంటే లాకర్లలో పెట్టేసుకోండి. అంతేగాని బంగారాన్ని ఒక్కసారి చేజార్చుకుంటే మా ఇంట్లో లాగా ఎప్పటికీ తెచ్చుకోలేని పరిస్థితి. ఎక్కడ రికవరీ చూపించకుండా ఈ రోజు వరకు పోలీసులు నాటకాలు ఆడుతూనే ఉన్నారు. కనీసం ఒక గ్రామ్ బంగారం ఇవ్వలేరా అండి వాళ్ళు? ఒక గ్రామ్ బంగారం కూడా. రోడ్డు మీద ఎవరికో నాంతాడు తెలిసిన ఆవిడ ఎవరికో మన నాంతాడు కట్టేపు ఒక ముక్కుంటే ఆవిడని పిలిచి, టీవీ వాళ్ళని పిలిచి, పేపర్ వాళ్ళని పిలిచి ఇంకో ఇంకో నాంతాడు ఇచ్చారు. ఆ మధ్యన ఇలా జరిగిన ప్రతి కేసు, ఎక్కువ సొమ్ము పోయిన ప్రతి కేసుకి అసలు రికవరీ చూపించలేదు పోలీసులు, తెలుసా? ఇంత దారుణంగా ఉన్నారు మనుషులు. అందుకని అందరు తగు జాగ్రత్తల్లో ఉండండి. బంగారాలు బయటకు వేసుకెళ్ళేటప్పుడు ఇంకెక్కువ జాగ్రత్త ఉండండి. హస్బెండ్తోనే కదా వెళ్తున్నాను, బండి మీదే కదా అంటే బండిల మీదే ఎక్కువ లాగేసేసి కింద పడేస్తున్నారు. అందుకని ప్రశాంతంగా ఉండండి. లేకపోతే శుభ్రంగా పౌంటి కప్పుకుని వెళ్ళండి. లేదు అంటారా శుభ్రంగా మామూలుగా వెళ్ళిపోండి. అంతేగాని రోల్డ్ గోల్డ్ వేసుకున్నా కూడా పీకేస్తారు, అది నిజమే బంగారమే అనుకుని. అర్థమైందా? తగు జాగ్రత్తల్లో ఉంటారని ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఇంకా మెలకువగా ఉండండి. ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు బంగారాలు పెట్టుకోవద్దు. ఓకేనా?